Welcome to College Mentor Telugu. College Mentor scholarship test worth rupees five crores registrations open అయ్యాయి. అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఇక్కడ మీరు స్క్రీన్ పై చూసినట్లు కేటగిరీ ఆప్షన్స్ డిస్ప్లే అవుతుంది. సో ఈ కేటగిరీస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మెరిట్ కేటగిరీ, ఇది అందరి స్టూడెంట్స్కి ఓపెన్ ఉంటుంది. ఈ కేటగిరీలో స్కాలర్షిప్ మీ merit ranking or score base చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. అంటే College Mentor five crore scholarship test లో మీ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అవుతుంది. సెకండ్ గవర్నమెంట్ స్కూల్ కేటగిరీ, ఈ కేటగిరీ స్పెషల్గా గవర్నమెంట్ స్కూల్లో ఫర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇంకా సెకండ్ ఇయర్ చదివిన స్టూడెంట్స్ కోసం. త్రీ స్టూడెంట్స్ విత్ డిసబిలిటీ, ఈ కేటగిరీ ఫిజికల్లీ లేదా స్పెషల్లీ ఏబుల్డ్ స్టూడెంట్స్ కోసం. ఫోర్త్ టాలెంట్ కేటగిరీ, ఈ కేటగిరీ స్పోర్ట్స్, ఆర్ట్స్ లేదా వేరే ఫీల్డ్స్లో ఎక్సెప్షనల్ టాలెంట్ ఉన్న స్టూడెంట్స్ కోసం. ఈ ఫోర్ కేటగిరీస్తో పాటు we also have founder special category where we award inter first year and second year state toppers across Andhra Pradesh and Telangana. అలానే ఏపీ ఇంకా తెలంగాణ కంబైన్డ్ సిబిఎస్ఈ టాపర్స్కి కూడా ఈ కేటగిరీలో అవార్డు ఇస్తారు. సో ఇవి కాలేజ్ మెంటార్ స్కాలర్షిప్ కేటగిరీస్. ఒకవేళ డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో కాలేజ్ మెంటార్ తెలుగు.